మిత్ర వాళ్ళు వెళ్తున్న బస్ పైన రౌడీలు అటాక్ చేస్తూ ఉంటారు. రౌడీలు ఆ బస్కి అడ్డంగా రాళ్ళు పెట్టడంతో ముందుగా బస్సులో నుండి వివేక్ కిందకు దిగి ఆ రాళ్లను పక్కకు తీస్తూ ఉంటాడు. ఇక అప్పుడే రౌడీలు ఒక్కసారిగా వివేక్ మీద అటాక్ చేస్తూ తన గొంతు మీద కత్తి పెట్టి రెండు చేతులు గట్టిగా పట్టుకుంటారు. ఇక ఇంతలో వివేక్ని కాపాడడం కోసం అని చెప్పి మిత్ర కిందకు దిగుతాడు. అప్పుడు రౌడీలు కత్తితో మిత్రని పొడవబోతూ ఉంటే లక్ష్మి రౌడీలను నెట్టేస్తూ మిత్రని కాపాడుతూ ఉంటుంది. ఇక తర్వాత రౌడీలు బస్సు లోపలికి వచ్చి మర్యాదగా మీ ఒంటి మీద ఉన్న నగలన్నీ కూడా తీసివ్వండి, లేదంటే చిన్న పిల్లలని కూడా చూడను, చంపేస్తాను అని చెప్పి వాళ్ళు బెదిరిస్తూ ఉంటారు. దాంతో బస్సులో ఉన్న వాళ్ళంతా కూడా భయపడిపోయి తమ నగలన్నిటినీ కూడా దొంగలకు ఇస్తూ ఉంటారు. ఇక లక్ష్మి కూడా తన దగ్గరున్న నగలన్నిటినీ తీసి ఇచ్చేస్తుంది. ఇక అప్పుడు వాళ్ళలో ఒక రౌడీ మెడలో ఉన్న మంగళసూత్రాన్ని కూడా తీసివ్వు అని చెప్పి అడుగుతూ ఉంటాడు. ఇక లక్ష్మి మంగళసూత్రం ఇవ్వడానికి నిరాకరిస్తూ ఉంటుంది. రే, ఇంకా ఆలోచిస్తున్నావేంట్రా, ఆ తాళిని తెంచేసేయని చెప్పి ఒక రౌడీ అంటూ ఉంటే ఇక లక్ష్మి వాళ్ళను అడ్డుకోవడానికి ప్రయత్నిస్తూ ఉంటుంది. ఇక మిత్రని కూడా రౌడీలు గట్టిగా పట్టుకుని ఉంటారు. మరోపక్క దీక్షితులు గారు హోమం చేస్తూ ఉంటారు. హోమంలో మంటలు పెద్ద పెద్దగా ఎగిసి పడుతూ ఉంటే దీక్షితులు గారు కంగారు పడుతూ ఉంటారు.